హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాం, మీరు బాగుంటారని కోరుకుంటున్నాను. మేము మా దగ్గరలో అయ్యప్ప గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ విఘ్న ప్రతిష్టలు చేశారు. ఇది గణేశ స్వామి, ఇది కుమారస్వామి అనమాట. ఇది దశావతారం అంటున్నారు. శివలింగం కూడా ప్రతిష్ఠ చేశారనమాట. ఇగోండి ఇక్కడ ఈ దేవుడిని కూడా ప్రతిష్ఠ చేశారు, హోమం కూడా చేశారు. ఇది వచ్చి నవగ్రహాల కోలండి. మా దగ్గరలో ఒక అతను అయితే ఉండే, అతను చెప్పారు అక్కడ అన్నదానం అవుతుంది, పూజ అయితే హోమాన్ని చేస్తున్నారు రండి అక్క అని చెప్పారు. ఇగో అన్నదానం అయితే చేస్తున్నారు కదా, కూర్చున్నాం భోజనానికి మేము. మా మేము మా ఫ్రెండ్స్ వెళ్ళామండి. గుడికాడ అయితే భోజనం చేసేసి గోశాలకైతే వెళ్ళామండి. మాకైతే తెలియదు, ఫస్ట్ టైము మేము వెళ్ళామన్నమాట. మీకు ఇందాక చూపించాను కదా మా ఫ్రెండ్స్ అనేసి వాళ్ళు తీసుకెళ్లారు. వాళ్ళ కంపెనీలో దగ్గరలో ఉంటుంది అది. గోశాలకైతే వెళ్ళాము. ఇక్కడైతే రాధాకృష్ణ బొమ్మ అయితే ఉందండి, చాలా బాగుంది. గోశాలకైతే వచ్చేసాము. ఎంట్రన్స్ అనమాట ఇది. లోన్కైతే వెళ్తున్నాను నేను. మా వాళ్ళు మా పిల్లలు వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారు. నేను వీడియో షూట్ చేసుకుని వెళ్తూ ఉన్నాను. ఇదిగోండి ఆవులు, అవన్నీ ఆవులు అనమాట. అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మా సండే ఇలా అయితే చేసుకుంటున్నాము ఈరోజు. ఎలా ఉంది? చాలా ఆవులు అయితే ఉన్నాయండి. నాకు చాలా బాగా అనిపించింది. మా ఫ్రెండ్స్ మేమైతే వెళ్ళాము. మా పిల్లలు మొత్తం ఎంజాయ్ చేస్తున్నారనమాట. అగోండి మా పిల్లలు, మా వారు, మా ఫ్రెండ్స్ అయితే అక్కడ ఉన్నారు. నేను ఇక్కడ ఇలా ఉన్నాను అనమాట. ఇంకోండి మా అబ్బాయి అనమాట, ఆవులతోనే ఆడుకుంటున్నాడు. అగోండి మా చిన్న అబ్బాయి. చాలా ఎంజాయ్ చేశారండి. నాకు కూడా బాగా అనిపించింది అలా వెళ్ళడం. సండే రోజు అయితే ఇలా వెళ్ళామన్నమాట.
మన ఊర్లో అయితే ఆవులు చూస్తాం, ఇక్కడ చూస్తాం.
ఊర్లో అయితే చాలా ఆవులు చూస్తాం కదా, ఇంటి దగ్గరలే ఉంటాయి, మాకంటే కనిపించావన్నమాట. ఇలా అయితే వెళ్ళాం మేము. ఏం చేస్తామండి, ఏం చేస్తున్నారు మీరు? మా సండే అయితే ఇలా గడిచిపోయింది. చూడండి చిన్న అబ్బాయి, అబ్బాయి పేరు దేవాన్స్. ఇలా బుజ్జిగున్నాడు కదా, చాలా బాగుందండి. పార్కింగ్ ప్లేస్ లాగా చాలా బాగుంది. ప్లేకి ప్లే గ్రౌండ్ కూడా ఉంది.
చాలా మొక్కలు ఉన్నాయి, బాగా అనిపించింది, బాగానే ఉందండి. ఇగోండి ఫ్లవర్స్ అయితే ఇక్కడ వేశారు, చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్. పింక్, రెడ్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది. ఇగోండి ఇవి రెడ్ ఫ్లవర్స్. మా వారు మా పిల్లలు అటైతే వెళ్తున్నారు. బాగున్నాయి కదండి, చాలా బాగా అనిపించింది నాకైతే. మ్యారీగోల్డ్ కూడా చూపిస్తాను చూడండి. బంతి పూలు అంటాం కదా, ఇగోండి చాలా బాగా వస్తున్నాయి. ఇగోండి ఇక్కడైతే ఆవు దగ్గర పాలు తాగుతుంది చిన్న బేబీ. చాలా బాగా అనిపించింది నాకైతే. ఊర్లో అయితే చూస్తాము, ఇక్కడైతే చూడం కదా ఇప్పుడు. చూడండి ఆ ఆవు వెనకాల దూడైతే ఎలా వెళ్తుందో, తల్లితో పాటు పిల్ల కూడా వెనకాల వెళ్తుంది. తల్లి అంటే ఎవరికైనా ప్రేమే కదండి, మనుషులైనా కానీ జంతువులైనా కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఇక్కడైతే ఉయ్యాలు ఊగుతున్నారు మా పిల్లలు. మా వారు కూడా ఉన్నారు అక్కడ. ఇగోండి నేను కూడా కూర్చున్నాను, ఇద్దరము ఇలా అయితే కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాము. చిన్నపిల్లలాగా ఉయ్యాల అయితే ఊగుతున్నాము. <laughs> ఎలా ఉందండి? ఎప్పుడో చిన్నప్పుడు ఉయ్యాలు ఊగాం కదా, ఇలా ఊగడం చాలా సరదా అనిపించింది. ఇగోండి ఇక్కడ కృష్ణుడిది పాల సముద్రం నుండి వచ్చినట్టు అనమాట డ్రా అయితే చేశారు. చాలా బాగా డ్రా చేశారు. అగో కనిపిస్తున్నాయి కదా ఆవులకు అనమాట వదిలేరనమాట వాటర్ తాగడానికి. వాటర్ అయితే పెడుతున్నారనమాట అక్కడ. మన ఊర్లో అయితే చూస్తాం కదా, ఇక్కడ చూసేది తక్కువ ఆవుల్ని, అందుకే ఇలా గోశాలకైతే వెళ్ళాము. ఇంకా మా వారైతే ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు, మా పిల్లలు ఆడుతూ ఉన్నారండి. బాగా ఎంజాయ్ చేస్తున్నారు సండే ఈరోజు. అగోండి ఎలా ఆడుకుంటున్నారు. ఆ చిన్న అబ్బాయిని పట్టుకుని మా ఆయన అయితే ఉయ్యాల దగ్గర కూర్చున్నారు. అలాగా చాలా పార్కింగ్ ప్లేస్లా చాలా బాగుంది గార్డెన్, చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. ఇలా అండి, అది కృష్ణుడు. ఇగోండి ఇదంతా ప్లే గ్రౌండ్ అనమాట. ఇక్కడ కూర్చోవడానికి ఇలా ప్లేస్ కట్టారు. మేమైతే రూమ్కి అయితే బయలుదేరిపోతున్నాము, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Please support me. Okay.